పశ్చిమ గోదావరి జిల్లా నత్త రామేశ్వరంలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన నత్త రామేశ్వరం త్రిలింగ క్షేత్రంగా ప్రాచుర్యం పొందింది.
సీతారామచంద్రులు అయోధ్యకు వెళుతూ మార్గమధ్యలో గోస్తనీ నదిలో పరశురాముడు ప్రతిష్ఠించిన సప్తకోటిలింగం శ్రీరామలింగేశ్వర స్వామిని దర్శించుకొని గట్టుపైన శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు హనుమంతుని శివలింగం తీసుకురావాలని ఆజ్ఞాపించగా ముహూర్త సమయం దగ్గర పడడంతో గోస్తని నదిలోని ఇసుక నత్తగుల్లలు వండ్రు మట్టి మిశ్రమాన్ని శివలింగంగా చేసి ప్రతిష్ఠించుట చేత నత్తగుల్లలు చేసిన శివలింగం రామేశ్వర స్వామి కాబట్టి ఈ గ్రామానికి నత్త రామేశ్వరం అని పేరు వచ్చింది. తల్లిని రాక్షసులను క్షత్రియులను హతమార్చిన పరశురాముడు తదోష పరిహారార్థం ఎక్కడైతే ఓంకార శబ్దం వినిపిస్తుందో అక్కడ క్రౌంచ పర్వతాన్ని సేధించి తీసుకువచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠించాలని బ్రహ్మాది దేవతలు ఆజ్ఞాపించడంతో పరశురాముడు ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని శ్రీరామలింగేశ్వర స్వామిగాను అగ్నిరూపుడైన రాముడు ప్రతిష్ఠించుట చేత ఈ శివలింగాన్ని పదకొండు నెలలు నీటిలోనూ వైశాఖ మాసంలో మాత్రమే భక్తులకు దర్శనమిస్తారు.
నా పేరు రామేశ్వర రామలింగేశ్వర అర్చకండి. ఈ స్వామి నత్తారామేశ్వర స్వామి క్షేత్రంలో ఈ రామేశ్వర స్వామి రేపు రేపు ఆరో తారీఖు నుంచి, అదే రేపు ఏకాదశి నుంచి ఐదు రోజులు అంటే అమావాస్య వరకు కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. ఇది ఈ నత్తలతో లింగము ఈ సీతాదేవి శ్రీరామచంద్ర అంటే రావణాసురుని దోష పరిహారం, రావణాసురుడు బ్రాహ్మణుడు ఈయన క్షత్రియ కూడా ఈయన సంహరించ ఆ దోష పరిహారార్థం ఎక్కడైతే ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆంజనేయ స్వామి లింగం తీసుకురాకపోతే ఈ గోసనీధిలో చేపట్టడానికి ఇసుక నత్తగుల్లలు ఆచెప్పులు ఏమున్నాయో అదే ప్రతిష్ఠ చేశారు. నేను అన్ని చోట్ల చూసినా గుండ్రంగా పొడుగ్గా ఈ స్వామి నాలుగు బలగంగా ఉంటుంది. నత్తలతో ఉన్నది నత్తారామేశ్వర ఈ స్వామి, నీటిలో ఉన్నది రామలింగేశ్వరుడు, అది పరశురామ ప్రతిష్ఠ, తండ్రి రాజ్యం తల్లి స్వామి దోషం. అంటే ఒక వైశాఖ మాసమే స్వామి దర్శనం చేసుకోవాలి. నది అవతల ఉంది లక్ష్మణేశ్వర స్వామి, అది బ్రహ్మసూత్ర లింగం. ఈ మూడు లింగాలు కూడా దర్శనం చేసుకుంటే ఈ యథావిధిగా ఈ స్వామి ఆ మహాశివరాత్రి రోజు వచ్చి ఆ స్వామి మూడు లింగాలకి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం తీసుకుని వెళ్తాం.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వర క్షేత్రంలో ఉన్నామండి. ఈ త్రిలింగ క్షేత్రంలో స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు ఆంచానిక దీక్షతోటి జరుగుతాయి. ఈ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం నాడు ఏడో తారీఖు రాత్రి తెల్లవారితే ఎనిమిదో తారీఖు అనగా అంటే బాగా రాత్రి రెండు గంటలకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా దేవాలయ ప్రాంగణంలో జరుగుతుందండి. తదనంతరము స్వామివారి యొక్క అభిషేకాదులు, అలాగనే స్వామివారి యొక్క దర్శనాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం వరకు ఈ యొక్క దర్శనాలు, స్వామివారి యొక్క సేవలు అన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు స్వామివారిని ఇక్కడి నుంచి ఊరేగింపుగా రథశాల దగ్గరికి తీసుకెళ్ళి ఆ రథోత్సవాన్ని మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ప్రారంభం చేసి ఆ యొక్క రథాన్ని మా ఊరు నత్తారామేశ్వర యొక్క పొలిమేరల వరకు తీసుకెళ్ళి ఆ పొలిమేరల దగ్గరికి మళ్ళా ఈ పక్క గ్రామైనటువంటి జుత్తుకి గ్రామంలో ఉన్నటువంటి ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి వారు కూడా వస్తారు. రాత్రికి ఇరువురు పక్షాలు కూడా ఎదురు ఎదురోత్సవం అనే కార్యక్రమం కూడా మహాశివరాత్రి నాడు రాత్రి జరుగుతుందండి. తదనంతరము మర్నాడు తొమ్మిదవ తారీఖు సోలాల సంబరం అనే కార్యక్రమం వీరభద్రుడికి కార్యక్రమం జరుగుతుంది. అలాగనే పదో తారీఖు రాత్రి పదో తారీఖు ఉదయం ఏమో త్రిశూల స్థానం, రాత్రికి ఏమో స్వామివారి యొక్క పుష్పోత్సవం, ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడతాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క దర్శనాలు చేసుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరిస్తారని మనం చేస్తున్నాం.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవం.
శుభం.